మహానటి సావిత్రి మరణించి నలభై నాలుగేళ్లు అవుతుంది. అయినా ఆమెని తలుచుకోని అభిమాని ఉండరు. ఆమె కీర్తి ఇప్పటికీ విరాజిల్లుతూనే ఉంది. చిత్ర పరిశ్రమలోనూ ఆమెపై ఎప్పుడూ ఏదో ఒక చర్చ జరుగుతూనే ఉంటుంది. మహానటి సావిత్రి అతి చిన్న వయసులోనే చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. మద్రాస్కి వెళ్లి మొదటి ఫోటో తీసుకున్నప్పుడు ఆమె ఏజ్ కేవలం పదమూడేళ్లు మాత్రమే. మరీ చిన్నగా ఉందని చెప్పి మేకర్స్ రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత కొంత గ్యాప్ తీసుకుని మళ్లీ సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పాతాళ భైరవి చిత్రంతో నటిగా ఎంట్రీ ఇచ్చింది. అనేక అద్భుతమైన చిత్రాలు చేసి మెప్పించింది. తెలుగు, తమిళంలో అగ్ర కథానాయికగా రాణించింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శివాజీ గణేశన్, ఎంజీఆర్, జెమినీ గణేశన్లకు ధీటుగా స్టార్ స్టేటస్ని అందుకుంది. ఓ దశలో ఆమె క్రేజ్ వారిని కూడా దాటిపోయిందంటే అతిశయోక్తి కాదు. అందమైన రూపం, అత్యద్భుతమైన నటనతో మెప్పించింది. ఆడియన్స్ని అలరించింది, కనువిందు చేసింది. అయితే సావిత్రి క్రేజ్ని చూసి అప్పట్లోనే కొన్ని ప్రైవేట్ కంపెనీలు క్యాష్ చేసుకోవాలని భావించాయి. ఇప్పుడు సినిమా సెలబ్రిటీలు యాడ్స్ చేస్తూ కోట్లు సంపాదిస్తున్నారు. హీరోయిన్లు అయితే ఆ విషయంలో ముందే ఉంటున్నారు. హీరోలు కూడా పోటీ పడుతున్నారు. సినిమాల్లో కంటే వీరికి యాడ్స్ ద్వారానే ఎక్కువ ఆదాయం వస్తుందంటే అతిశయోక్తి కాదు. అయితే అసలు ఇలా యాడ్స్ మొదలుపెట్టింది సావిత్రి. ఆమె సౌందర్య సాధనాలకు సంబంధించిన యాడ్స్ చేసింది. సావిత్రి ప్రారంభంలో లక్స్ యాడ్ చేసింది. అప్పట్లో ఇదొక సంచలనం. కమర్షియల్ యాడ్స్ సినిమా సెలబ్రిటీలు చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. లక్స్ యాడ్లో సావిత్రిని చూసి జనం ఆశ్చర్యపోవడమే కాదు, ఆ ప్రొడక్ట్ కొనేందుకు ఎగబడ్డారట. అప్పట్లో ఆ లక్స్ సబ్బులు కూడా బాగా సేల్ అయ్యేవట. సావిత్రి అందమైన ముఖాన్ని ఇందులో చిత్రించారు ఈ యాడ్లో. సావిత్రి సౌందర్య రహస్యం లక్స్ నా సౌందర్యానికి దివ్యమైనది అన్నది ఆమె. అది సౌందర్యకారి అసామాన్యమైన లక్స్ నురగా నా చర్మమును మృదువుగాను సొగసుగాను ఉంచుతున్నది. పరిమళమైన లక్స్ ఉండగా మరి ఒకటి నాకెందుకు, మీకు కూడాను అంటూ ఈ యాడ్లో పేర్కొంది. లక్స్ టాయిలెట్ సబ్బు సినిమా తారలకు సౌందర్యంనిచ్చే శుద్ధమైన సౌమ్యమగు సబ్బు. నాలుగు వానవెల్లి రంగుల్లోనూ తెలుపులోనూ ఉన్నది అని ఈ యాడ్లో పేర్కొంది. ఈ కంపెనీకి ఆమె చాలా రోజులు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించిందట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.